ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకి గౌరీ నారాయణి నమస్తుతే. శ్రీ Panchamukha Anjaneya swamy యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. జాతకంలో ఎన్నెన్నో ముఖ్యమైన విషయాలు తెలియజేయడం జరుగుతుంది. మా యూట్యూబ్ ఛానల్కు లైక్, సబ్స్క్రైబ్ చేసి ఆదరించగలరని కోరుకుంటున్నాం. జాతకంలో ఈరోజు చంద్రమహాదశ ఫలితాలు. చంద్రుని యొక్క నక్షత్రములు రోహిణి, హస్త, శ్రవణం. చంద్రుని యొక్క మహాదశ పది సంవత్సరాలు ఉంటుంది. ఎప్పుడైతే రోహిణి నక్షత్రంలో ఒక జాతకుడు రోహిణి నక్షత్రంలో కానీ, హస్త నక్షత్రంలో కానీ, శ్రవణం నక్షత్రంలో కానీ జన్మించినప్పుడు అతనికి చంద్రమహాదశ పది సంవత్సరాలు ఉంటుంది, లేదా మధ్యకాలంలో గుణంగా వస్తుంది. చంద్రమహాదశ పది సంవత్సరాలు వచ్చినప్పుడు దాని ఫలితాలు ఏ విధంగా ఉంటుందనేది ఈరోజు మనము తెలుసుకుందాం. చంద్రుడు ముఖ్యంగా తల్లికి కారకుడు. జాతకంలో చంద్రుడు గనక వృషభం, కర్కాటక, మీనంలోను, కర్కాటక నవంశంలోను, వృషభంలోని పరమ ఉచ్చ డిగ్రీ అయిన వృషభ రాశిలోను మూడో డిగ్రీలోను, లేక కర్కాటకలోని ఉచ్చస్థుడై గురుతో సశక్తుడై సంయోగం చెందిన చంద్రమహాదశ రాజయోగ దశగా అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. శుభ ఫలితాలు చంద్రదశలో వస్త్రలాభము, కొత్త బట్టలు ధరించడము, మాతృ సౌఖ్యము అనగా తల్లికి ప్రేమ, మంచి ఆహారము, పుష్టి అయిన పాల పాలన పోషణలు కలిగించును. పసి వయసులోనే ఈ ఈ దశ కలిగితే తల్లిపాలు పుష్కలంగా లభించును. ఇంకా చంద్రుడిచ్చే శుభ ఫలితాల్లో జయము అనగా కోర్టు నుండి, ప్రభుత్వం నుండి అనుకూల నిర్ణయాలు, తీర్పులు, తద్వారా ధనలాభము, లాటరీ లేక అకస్మాత్తుగా మహా ధనలాభము, బంధువుల్లో ఆత్మీయుల్లో కలిసి భూ భుజించి సుఖించుట, స్త్రీ సౌఖ్యము, భోజన సుఖము, బంధువులు ప్రేమ అభిమానాలు కలుగును. వినోదములు, సంగీత సాహిత్య గోష్ఠి, పండితుల్లో చర్చలు, స్త్రీల యొక్క అపేక్ష, అభిమానము, ప్రేమ. ఇంకను చంద్రునికి చతుర్థ స్థానం లేక నవమ స్థానంనకు లేదా పంచమ స్థానంనకు సంబంధం ఉంటే తల్లి వల్ల, అమ్మమ్మ వల్ల లేక ఆస్తి సంపద కలుగును. బలయుతుడైన చంద్రునికి కలత్రస్థాన సంబంధం కలిగితే అందమైన భార్య, తనను ప్రేమించి అభిమానించు వధువు లభించును. స్త్రీ మూలకంగా ధనలాభము, ఆస్తి, వస్త్రములు, పాడి పంటలు సమృద్ధిగా లభించును, సౌఖ్యము కలుగును. ఇంకను చంద్రుడు ప్రజల అభిమానము, జనాకర్షణ, కీర్తి, సినిమా, టీవీ వంటి ప్రచార సాధనలోను, రేడియో ప్రోగ్రాం వల్లను అశేష జనాదరణ, దేశంలోను పేరు ప్రతిష్టలు, పెద్దవారితో పరిచయాలు లభించ లభించును. ఈ శుభ ఫలితాలే కాక వ్యవసాయదారుడైతే చెరుకు, ఉల్లి, వరి, కొబ్బరి, ఇంకను పుష్పజాతులైన మల్లె, జాజి, చెరుకు, వరి, బార్లీ మొదలైన పంటలు లాభము కలుగును. గోలాభము, పాడి పంటలు కలుగును. అశుభ ఫలితాలు. అశుభ ఫలితాలంటే చంద్రుడు నీచం, నీచ రాశి అయిన వృశ్చికమునందు లేదా శత్రుక్షేత్ర గతుడై పాపగ్రహ సంయోగము వాటి దృష్టి కలిగిన ఆ దశలో తల్లి మరణము లేక తల్లిదండ్రుల నుండి దత్తత మూలంగా వియోగము లేదా తల్లి మరణించిన తండ్రి పునర్వివాహం చేసుకునగా సవతి తల్లితో బాధలు వంటివి కలుగును. ఆర్థిక ఇబ్బందులు, చేతుల్లో చిల్లి గవ్వ లేకుండా అన్న వసతి, నివాస భోజన వసతులు లేక బాధపడుట, వృద్ధు పెద్ద ఆశ పెట్టుకొని ఎవరి చుట్టూ తిరిగినా వారి వల్ల వ్యతిరేక సమాధానం కలుగును. ఇటువంటి చెడు చెడు ఫలితాలు కలుగును. ఇంకను కోర్టు కోసు కోర్టు కేసులో వ్యతిరేక తీర్పులు, వ్యాపారంలో నష్టము వాటిల్లును. అకస్మాత్తుగా ఆస్తి లేక సరుకులు బ్యాంకులు లేక కోర్టు వల్ల వేలం వేయటము, స్త్రీ వేయటము వంటి చెడు ఫలితాలు, వరదల వల్ల, చెరువుల వల్ల తెగి లేక జలగండం వల్ల పంటల నష్టమగును, ఆరోగ్యం ప్రమాదము కలుగును, వాహనము నుండి పడుట లేక వాహన ప్రమాదములు, ప్రయాణాల్లో యాక్సిడెంట్లు వంటి చెడు ఫలితాలు కలుగవచ్చు, కలుగును. అనవసరమైన ఇతరుల చేత అవమానించబడును. ఇతరులు చేసిన నేరములు, దొంగతనము, తన పైన మోసపడుట వలన తీవ్ర మనస్తాపము ఆ వంటి అశుభ ఫలితాలు కూడా కలగజేస్తాడు చంద్రుడు. ఏ భావానికి ఆధిపత్యం వహించాలో దానిని బట్టే ఫలితాలు జరుగుతాయి.
ఇంకను చంద్రుని అశుభ దిశల్లో మసూచి, క్షయ వంటి రో రోగాలతో పాటు జలగండం, నీచ బంధువులతో విరోధము, చెడువారి ద్రోహము చేయువారితో మిత్రుత్వము లేక నమ్మిన వారి నుండి వెన్నపోటు వంటి నష్టములు కలుగును. గురువు యొక్క ఆగ్రహము లేక గురు విరోధము, ఎడబాటు, భార్య నష్టము, భార్యతో పాటు ఎడబాటు, బంధు విరోధము, అపఖ్యాతి, రాజదండనము, విరేచనము వల్ల గ్రహాటి వంటి రోగము వల్ల బాధలు, ఉద్యోగ భంగము, మనస్తాపము సంబంధమైన ఉబ్బాసము వంటి వ్యాధుల వల్ల బాధ, కండ్లలోని శుక్లము, పువ్వు వంటి నేత్ర సంబంధ రోగములు శాస్త్రశ్రీక కూడా చంద్రుని అశుభ ఫలితాలే. చంద్రుడు ఇరవై ఏడు నక్షత్రంలోను ఉంటే ఇచ్చే ఫలితాలు ద్వాదశ. అలాగే పౌర్ణమి పున్నమి చంద్రుడు, వృద్ధి చంద్రుడు, గురు శుక్రు బుధులతో శుభరాశుల్లో సంయోగం పొందిన చంద్రుడు దేశ ప్రవేశకాలంలో ఉన్నట్లయితే మంచి ఫలితాలు మరింత మరింత అధికంగా ఇస్తాడు. ఉపశాంతి. చంద్రుడు వల్ల ఉపశాంతి కలగడానికి బియ్యము, బార్లీ, ధాన్యములు దానము, పాలు త్రాగే దూడతో కూడిన గోదానము, వెండి పాత్రలో ఆవు నెయ్యి పాలు దానం చేయుట, ఇంద్ర జ చంద్రజపము, దాన హోమాలు, బ్రహ్మణ పూజనం, బ్రాహ్మణులకు నూతన వస్త్ర గోదానము చేయుట వల్ల చంద్రుని వ్యతిరేక ఫలితాల నుంచి కొంత శాంతింప చేయవచ్చు. చంద్రునకు సాంబ శివుడు కనుక చముర స్ఫటికలింగానికి పాలాభిషేకం చేయుట, ముత్యములు వెండి దానము చేయుట శుభ ఫలితాలు ఇస్తుంది. అలాగే వసంత కుసుమకారం వంటి ఆయుర్వేద ఔషధాల వల్ల చంద్రుని శుభ దిశలో కలిగే అనారోగ్యం, అశుభ దిశలో కలిగే అనారోగ్యాన్ని బాగు చేయుట మరియు శుక్రవారం నాడు లక్ష్మీ అష్టోత్తరం, పాయస నైవేద్యం శుభప్రదం. గోవులకు, పసిబిడ్డలకు అరటి పండ్లు, మిఠాయిలు తినిపించడం వల్ల, నేతి పండు బెల్లం కలిపి తినిపించడం వల్ల మృత్యుగండం వంటి ప్రమాదాల నుంచి శాంతింపజేయుట, బ్రాహ్మణ భోజనం, అన్నదానం చంద్రుని సమస్త దోషములు చాలా వరకు శాంతింపజేయును. అన్నదానము చంద్రుని చేయుట వల్ల చాలా వరకు మనకు శాంతింప చేస్తుంది. చంద్రుడు చంద్ర కుజ కలిస్తే రాజకీయ రంగంలోను, అదే చంద్రుడు మంచి స్థానంలో ఉంటే సర్పంచులు గాను, ఎంపీటీసీలు గాను, జడ్పీటీసీలు గాను, అదేవిధంగా ఎంపీపీలు గాను కావచ్చును. చంద్ర కుజ కాంబినేషను మంత్రులు గాను మరియు ముఖ్యమంత్రులు గాను మరియు ప్రధానమంత్రులు కావచ్చు. చంద్రుడు మన జీవితంలో చాలా కమాండ్ చేసే గ్రహం కాబట్టి చంద్రుడు ఎక్కడున్నాలో జాతకంలో చాలా వరకు పరిశీలించి జాతక విశ్లేషణ చేయవలసి వస్తుంది. చంద్ర అష్టక వర్గం, చంద్ర చంద్రుని అష్టక వర్గంలో సర్వాష్టక వర్గంలో బిందులు అవి కూడా గమనించి శుభకార్యం చేసినప్పుడు చంద్ర అష్టక వర్గంలో అయితే ఏ బిందువులు అయితే ఎక్కువ వస్తుందో ఆరు ఏడు ఎనిమిది చంద్రుడు ఉన్న రాసుల్లో అష్టక వర్గంలో ఆరు ఏడు ఎనిమిది ఎక్కడ చంద్ర అష్టక వర్గం వస్తుందో ఆ రోజు శుభకార్యం చేయడం చాలా మంచిది. ఆ రాసుల్లో ఎక్కడైతే ఆరు ఏడు అష్టకవర్గంలో బిందులు ఉంటాయో ఆ రాశిలో చంద్రుడు ఉంటాడో అప్పుడు శుభకార్యాలు కానీ, గృహప్రవేశాలు కానీ, మంచి మంచి వస్త్రాలు కొనటం కానీ, బంగారు కొనడం కానీ, అదేవిధంగా వాహనాలు కొనడం కానీ చేయడం వల్ల చాలా వరకు మంచి జరిగే అవకాశాలు చాలా నైంటీ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా చంద్రుడు ఒకటి రెండు మూడు బిందువుల్లో ఉంటే ఏదైనా శుభకార్యం చేస్తే అప్పుడు నష్టాలు జరిగే అవకాశాలు నైంటీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మనము జాతకం చూపెట్టుకొని చంద్రుడు చంద్రాష్టక వర్గం చూసి మనం శుభకార్యం చేయవలసి వస్తుంది. అందుకోసము చంద్రుడు మన జీవితం పైన చాలా కమాండ్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి చంద్రాష్టకాన్ని చూసి మనము ఏ ముహూర్తమైనా పెట్టుకున్నప్పుడు ఏ ముహూర్తానైనా పెట్టుకున్నప్పుడు చంద్రుని చూసి చంద్రాష్టక వర్గంలో ఎన్ని బిందువులు ఉన్నాయో ఆ బిందువును చూసి అష్టక సర్వాష్టక వర్గంలో ఆ రాశిలో ఎన్ని బిందువులు ఉన్నాయో చూసి మనం శుభకార్యం చేస్తే అంతా శుభం జరుగుతుందని ఆశిస్తూ ఓం నమో నారాయణాయ ముగిస్తున్నాను.